ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మీరు చూసుకోవచ్చు, రహదారులకు సంబంధించి కీలక అప్డేట్ అనమాట. రాజధానిలోని ట్రాఫిక్ సమస్యలకు పరిష్కారం చూపుతూ సిగ్నల్ లేని కూడళ్లే లక్ష్యంగా జిహెచ్ఎంసీ హెచ్ సిటీ ప్రాజెక్ట్ కింద రహదారుల పనులకు శ్రీకారం చుట్టనుంది. ఇందులో అండర్ పాస్లు, పై వంతెనలు కూడా ఉంటాయి. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ ఈ ప్రాజెక్టులో భాగంగా ప్రతిపాదించిన 7,000 కోట్లు విలువైన 38 పనులకు ప్రతిపాదన అనుమతి కూడా వచ్చేసిందనమాట. అయితే ఇందులో మనం చూసుకున్నట్లయితే కేబీఆర్ పార్క్ చుట్టూ చేపట్టే 6 కూడల అభివృద్ధికి అయ్యే ఖర్చును కూడా రాష్ట్ర ప్రభుత్వం భరించనుంది. మిగిలిన ప్రాజెక్టులకు బల్దియా నిధులు అయితే ఉపయోగిస్తారు. అయితే మనకి ఇక్కడ చూసుకుంటే ట్రాఫిక్ సమస్యకు పరిష్కారం అయితే రాబోతుందన్నమాట. కాచిగూడ చౌరస్తాలో మనకి మెహిదీపట్నం నుంచి హైటెక్ సిటీ వెళ్ళే వాహనాలు ప్రస్తుతం మనకి ఖాజాగూడ చౌరస్తాలో ఆగుతూ ఉన్నాయి. టోలీ చౌక్ నుంచి గచ్చిబౌలి వైపు వెళ్ళే వాహనాల కోసం కూడల్లో అండర్ పాస్లో, నానక్ రామ్ గూడ నుంచి టోలీ చౌక్ వెళ్ళే వాహనాలకి పై వంతెనలు అయితే నిర్మిస్తారు. ట్రిపుల్ IT కూడళ్ళు అనమాట.
అన్ని చాపర్స్ అన్ని కింద ఉంటాయి.
ట్రిపుల్ IT కూడల్లో ట్రాఫిక్ కష్టాలను తీర్చేందుకు 3 పైవంతులు, ఒక అండర్ పాస్ నిర్మిస్తారనమాట. ఇక విప్రో కూడలో చూసుకుంటే ట్రిపుల్ IT చౌరస్తా నుంచి ఓఆర్ఆర్కు నేరుగా వెళ్ళేలా విప్రో చౌరస్తాపై ఐఎస్బి రోడ్డు ఓఆర్ఆర్ అయితే నిర్మిస్తారు. చింతల్లోని ఫాక్స్ సాగర్ వరద నాలాపై కూడా 4 లైన్ల స్ట్రీట్ బ్రిడ్జ్ అయితే నిర్మిస్తారు. ఇక్కడ సైబరాబాద్ కమిషనరేట్ నుంచి గచ్చిబౌలి చౌరస్తా వరకు కూడా 215 అడుగుల వెడల్పుతో రహదారి అయితే విస్తరణ ఉంటుంది. ఇక్కడ అంజయ్య నగర్ నుంచి రాంకీ టవర్స్ వరకు 150 అడుగుల వెడల్పైన రోడ్డు విస్తరిస్తారు. అదేవిధంగా కేబీఆర్ పార్క్ చుట్టూ కూడా మనం చూసుకున్నట్లయితే సో నడ్డానికి అయితే రాబోతుందన్నమాట. సో ఇలా మీరు చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా హైదరాబాద్లోని అంటే ట్రాఫిక్ ఎక్కడ సిగ్నల్స్ లేకుండా ఆగకుండా వెళ్ళిపోయే విధంగా అయితే ఇవన్నీ తీసుకొస్తున్నారు, మీరు చూడొచ్చు. సో మనకి హైదరాబాద్ సరౌండింగ్లో ఉన్న చుట్టూ సిటీ మొత్తం అంతా కూడా ఇవన్నీ కూడా రాబోతూ ఉన్నాయన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. సో మొత్తం మీద ఇక్కడ నుంచి అయితే సిగ్నల్స్ ఉండవు, ట్రాఫిక్కి సిగ్నల్స్ లేకుండా వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.